Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న శనివారం వీడియో. అంటే పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టాక నేనైతే కూరగాయలు తెచ్చుకుని వాటిని అయితే సర్దుకున్నాను. ఉదయాన్నే అంటే కుదరదు కదా, అందుకని వాళ్ళు వెళ్ళాకైతే సర్దేసుకుంటున్నాను. మామూలుగా అయితే సెకండ్ సాటర్డే సెకండ్ సాటర్డేకి అసలు స్కూల్ ఉండదు ఎప్పుడు వాళ్ళకి. కానీ నిన్న ఏందో హాఫ్ డే స్కూల్ అయితే పెట్టేశారు. సర్లే అని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టాను. వంట అయితే అవ్వలేదు కదా, వంట చేద్దామని. మామూలుగా అయితే నాకు ఉదయాన్నే పని అంతా అయిపోయేది. ఈరోజు వాళ్ళకి వంట లేదని చెప్పేసి నిదానంగా లేటుగా లేచి వాళ్ళకైతే దోశలు పోసిచ్చి వాళ్ళని స్కూల్కి వదిలిపెట్టి వచ్చేసి నేను కూడా దోశలు తినేసాను. వంట చేసుకోవడానికి కూరగాయలు ఏం లేకపోతే ఇంకా కూరగాయలు అయితే తెప్పించుకొని చూడండి అన్నీ అయితే సర్దేసుకున్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఏం ఇన్ని కూరగాయలు ఉన్నప్పుడు ఏ కూర చేయాలో కూడా అర్థం కాదు. సర్లే సుక్కుడుకాయ కూర చేసుకుందామని చెప్పేసి సుక్కుడుకాయ కూర అయితే చేసుకున్నాను. ఎందుకంటే సాయంత్రం కూడా ఈరోజు టిఫినే, శనివారం కదా. నేనైతే మామూలుగా ఒక్క పూటే అండి అన్నం తినేది. మా అబ్బాయి పుట్టినప్పుడు నేను ఒక్క పొద్దు ఉంటానని మొక్కున్నాను, అందుకని చెప్పేసి శనివారం కదా ఒక్క పూటే కదా అన్నం అని చెప్పేసి కూర అయితే చేస్తున్నాను. ఈ కూర ఎందుకు చేస్తున్నానంటే ఇంకా సాయంత్రం అంటే దోశల్లోకి కూడా ఈ కూర అయితే సరిపోయింది కదా, గ్రేవీ లాగా అద్దుకోవడానికి అని చెప్పేసి ఇదైతే చేస్తున్నాను. మామూలుగా అయితే బంగాళదుంప కూర చేసుకునేదాన్ని, ఇంక ఎప్పుడు బంగాళదుంప కూరలే ఎందుకులే అని చెప్పేసి చిక్కుడుకాయ కూర అయితే వండుకున్నాను. ఎందుకంటే గ్రేవీ కూరే వండటం తక్కువ, ఎందుకంటే పులుసులు మనం కలిపి పెడితే లేదంటే స్కూల్కి తీసుకెళ్తారు కదా వాళ్ళు, వాళ్ళు మధ్యాహ్నం క్యారేజ్ విడివిడిగా తీసుకెళ్లే వాళ్ళకి ఏం కాదు. కానీ మా అబ్బాయికి కలిపి పెడతాను కదా, అందుకని వాడి కోసమే నేను అన్ని ఫ్రైలే చేస్తాను, పులుసు కూరలు తక్కువ చేయను. అందుకని చెప్పేసి ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం పులుసులాగా చేస్తున్నాను, గ్రేవీలాగా కూర అయితే. సండే రోజు సాయంత్రం ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాలి, అందుకని చెప్పేసి నేను ఒక డ్రెస్ కుడదామని మా అమ్మాయికి ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. అంటే క్లాత్లు ఎప్పటి నుంచో ఇంట్లో ఉన్నాయిలే, కాకపోతే ఒక డ్రెస్ అయితే చూశాను. ఆ క్లాతులతో ఏ డ్రెస్ కుడితే బాగుండిద్దని చాలా చూశాను. ఒక మోడల్ అయితే డిఫరెంట్గా బాగా నచ్చింది నాకు. సర్లే ఆ మోడల్ అయితే బాగుండిద్ది అని చెప్పేసి నేనైతే అదే ఫిక్స్ అయ్యాను. మా అమ్మాయికి అయితే చాలా బాగుండిద్దని. మామూలుగా నేను వేసుకున్న బాగుండిద్ది, కాకపోతే మనం అలాంటివి తక్కువ నేను వేసుకోను. ఎక్కువ చెప్పాను కదా పోయినసారి ఒక వీడియోలో, లాంగ్ ఫ్రాకులు మామూలుగా అంబ్రెల్లా కట్టు మోకాల దాకా వేసుకుంటాను నేను ఎక్కువ. అందుకని చెప్పేసి అనీకే కుడతాను మా అమ్మాయికే. ఆ అమ్మాయికి అయితే ఏ మోడల్ అయినా బాగుండిద్ది, చిన్నపిల్లలు కదా, మోడల్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి ఇంక నేనైతే ఇంక అవి కుడదాంలే అని చెప్పేసి క్లాత్లు అయితే పక్కన పెట్టుకొని ఈలోపు అయితే వంట చేద్దామని వంట అయితే చేస్తున్నా కదా. కూరగాయలన్నీ సర్దేటప్పుడు ఫ్రిడ్జ్లో అయితే నాకు మా పిన్న పంపించిన సొద్దలు అయితే కనిపించినాయి ఎప్పుడో. నిజంగా అస్సలు మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టేసి. అందుకని చెప్పేసి వాటిని బాగా ఆరబెట్టి ఆరబెట్టడానికి అయితే డాబా పైకి వెళ్ళాను. ఎటు పదకొండు ఆ మధ్యలో అయింది టైం. ఈ ఎండకైతే బాగా ఎండుతాయి, అందుకని చెప్పేసి డాబా పైన ఆరబెట్టేసి వచ్చేసాను. ఈ ఎటు సండే రోజు సొద్ద రొట్టె చేసుకుందాంలే అని గుర్తొచ్చింది కదా, ఇంకా సొద్ద రొట్టె చేసేసుకుందామని చెప్పేసి అవి అయితే ఆరబెట్టాను, అంటే ఎండబెట్టాను అనమాట. ఎండుతాయి కదా ఈ ఎండలకి, ఒక గంట రెండు గంటలకి ఎండిపోతాయి. రోజు ఇంట్లోనే ఉంటుంటే అర్థం కావట్లేదు నిజంగా. డాబా పైకి వెళ్ళి అవి ఎండబెట్టేంతసేపే నాకు చెమటలు పోసినాయి, అంత ఎండ కాస్తుంది మరి. ఇంకా ఎండాకాలం వచ్చేసినట్టే నిజంగా, ఇంక అంతే అనుకుంటా, ఎండాకాలం వచ్చేసినట్టే అనిపిస్తుంది.
ఈ ఎండకి అయితే గంటలో ఎండిపోతాయి నిజంగానే. అవి ఆరబెట్టాక సాయంత్రం మా ఆయన వచ్చాక పిండి అయితే వేయించుకోవాలి. ఈలోపు అయితే కూర అయితే వండేసి నేను చెప్పాను కదా డ్రెస్ అయితే కుట్టుకోవాలని, ఆ ఆ డ్రెస్ చాలా టైం పట్టిద్ది. అందుకని చెప్పేసి వంట చేసేసి తినేసి ఒకేసారి ఎక్కుదామని చెప్పేసి నేను వంట అయితే చేసేసుకుంటున్నాను. అదే ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కదా, నేను వంట చేసి పోయి పిల్లల్ని తీసుకొని వచ్చాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చాక వంట అంటే లేట్ అవుద్ది కదా, అందుకని చెప్పేసి నేను వంట చేశాను పదకొండు పన్నెండింటికల్లా. వంట చేసి పోయి పన్నెండున్నరకి వాళ్ళ స్కూల్ అయితే, అంటే ఉదయం నుంచి ఉదయం ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు స్కూల్ ఉంది. ట్వెల్వ్ థర్టీకి వెళ్ళి స్కూల్ నుంచి పిల్లల్ని అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టి నేను కూడా అన్నం తినేసి మిషన్ అయితే ఎక్కేసరికి ఒకటి ఒకటిన్నర అయితే అయింది. ఇంకా మా అమ్మాయి వచ్చాకే ఈడే తీర్చుకుందాంలే అని చెప్పేసి నేనైతే తను వచ్చాకే, అంటే ఈరోజు సన్ సాటర్డే కాబట్టి, అంటే సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారులే అని చెప్పేసి ఆ డ్రెస్ అయితే కుడదామని ఫిక్స్ అయ్యాను. కానీ మధ్యాహ్నం దాకా స్కూల్ ఉందని చెప్పేసరికి సర్లే అని వంట చేసుకున్నాక కుట్టొచ్చులని వంట చేసుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తీయటానికి ఎంత స్టాండ్ ఉపయోగించినా మనకి ట్యాప్కి అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా టైం వేస్ట్ అవుతుంది నిజంగా. పద్దాక మనం పాజ్ చేసుకోవడానికైనా ఆన్ చేసుకోవడానికైనా మనం కట్ చేసుకోవడానికి లేసి కట్ చేసుకుంది మళ్ళీ అది ఎడిటింగ్ చేసుకునేటప్పుడు చాలా కష్టమవుతుంది. అందుకని చెప్పేసి మామూలుగా లాక్స్ అయితే ఐదారు నిమిషాలు పది నిమిషాల లోపే కాబట్టి ఇబ్బంది అనిపించదు. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే కనీసం అరగంట పెంచే వచ్చింది కాబట్టి పద్దాక కటింగ్ చేయాలంటే, అంటే ఎడిటింగ్లో కటింగ్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని మా అమ్మాయి వచ్చాకే డ్రెస్ కుడదామని చెప్పేసి డ్రెస్ అయితే తను వచ్చాకే కటింగ్ చేసుకుంటున్నాను. ప్లెయిన్ క్లాత్ అను డిజైన్ క్లాత్ రెండు, అంటే అవి కూడా సేమ్ ఒకే కలరు, కాకపోతే దాని మీద పూలు పూలు వచ్చింది, ఇదేం ప్లెయిన్ వచ్చింది. ఈ రెండు ఉపయోగించి డ్రెస్ అయితే కుడతాను. స్క్రీన్ పైన చూపిస్తాను ఆ డ్రెస్ మోడల్ అనేది, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఆ మోడల్. నాకు పైన బాడీ కలర్ కాదు, అంటే బాడీ మోడల్ కాదు, కింద ఫ్రిల్స్ అనేది బాగా నచ్చింది నాకు. అందుకని సేమ్ అదే మోడలు మా అమ్మాయికి అయితే బాగుండిద్ది అని చెప్పేసి కుడుతున్నాను. ఫ్రిల్స్ బదులు ఇలా గ్యాదరింగ్ చేసుకుంటే నిజంగా చాలా ఈజీగా ఉండుద్ది. మన ఛానల్లో ఆల్రెడీ ఎలా గ్యాదరింగ్ చేసుకోవాలో క్లియర్గా అయితే చెప్పాను, కావాలంటే చూడండి. షార్ట్లో పెట్టాను, లాంగ్లో పెట్టాను. కావాలంటే మళ్ళీ ఈ వీడియోలో కూడా మళ్ళీ అర్థం కాదని చెప్పేసి చూపించాను. నిజంగా మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని ఈడే అయితే మొత్తం చూసేయండి. నేను రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను ఆ వీడియోని కూడా, అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోని. చూడండి టోటల్ లుక్ అయితే ఇలా వస్తుంది. అంటే ఇందాక నేను పిక్చర్లో చూపించాను కదా మోడల్, వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇంకా జిగ్జాగ్ అవన్నీ చేశాక లుక్ బాగుండిద్ది. మోడల్ టోటల్ లుక్ అయితే ఇదండి మోడలు. ఒక పక్క క్రాస్ నుంచి వచ్చేసింది ఫ్రిల్స్. మోడల్ అయితే బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇంకా మిషన్ దిగేసరికి నిజంగా నాలుగు ఐదు అయితే అయింది. ఇంకా ఇంట్లో పని చేసుకొని ఇంక నైట్ పూట అయితే దోశ పిండి కొంచెమే ఉంది, అందుకని కొంచెం దాంట్లో గోధుమ పిండి కలిపేసి దోశలు అయితే పోసేసుకో పోసేసుకుంటున్నాను నలుగురికి. నలుగురికి ఎందుకంటే నేను టిఫిన్ చేస్తుంటే పిల్లలైతే అన్నం తినరు కదా, ఇంకా పిల్లలిద్దరికి మళ్ళీ ఆయనకు ఒక్కడికి అన్నం వండటం ఎందుకని చెప్పేసి ఇంకా దోశలే పోసేసుకున్నాం. నలుగురు దోశలే పోసుకొని తినేసాము.
ఈరోజే కాదు, ప్రతి శనివారం అంతే. నేను టిఫిన్ చేస్తాను, వాళ్ళు అన్నం తినరు కదా, అందుకని చెప్పేసి పిల్లల ముందు మనం టిఫిన్ చేసి వాళ్ళు అన్నం తింటే అసలు బాగోదు, తినరు కూడా, అసలుకి ఒప్పుకోరు. అందుకనే అందరికీ ప్రతి శనివారం అయితే టిఫినే. ఇంకా తినేసి అయితే పడుకున్నాం. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా పెడతాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుస్తాను. Bye bye.